Hi viewers, welcome to Bulli Chowdary Vlogs. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
పళ్ళు గార పట్టడం, పసుపుగా ఉండడం ఇప్పట్లో ఉన్న పెద్ద సమస్య అండి. అది ఎలా అధిగమించాలి అన్నదే ఈ మా వీడియో. పళ్ళు గారపట్టి ఉండడం ఇప్పటి జనరేషన్ వాళ్ళకి కామనే అండి. ఇందుకు కారణాలు ఇప్పుడు ఉన్న కండిషన్స్ అండి. అవి ఏంటంటే సిగరెట్, మందు తాగడం, గుట్కా నవలడం. ఇలాంటి అలవాట్లు లేని వారికి కూడా పళ్ళు పసుపుగా మారుతున్నాయి. పెద్దవాళ్ళు, పిల్లలు అని తేడా లేకుండా పసుపు పచ్చ పళ్ళుగా మారుతున్నాయి. వీటికి మన పాతకాలం నాటి కొన్ని చిట్కాలు ఉన్నాయి అండి. సో ఆ చిట్కాలను మనం మర్చిపోయి ఉంటాము. వాటిని కానీ పాటిస్తే ఇవి రాకుండా మనం నివారించవచ్చు. పసుపు పచ్చ రంగు ఎందుకు వస్తుందో అని ముందుగా తెలుసుకుందాం. వీటికి వివిధమైన కారణాలు ఉంటాయండి. సో వాటిలో కొన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. రోజుకు రెండు పూటలా బ్రష్ చేయకపోవడం, అందులోనూ బ్రష్ సరిగ్గా చేయకపోవడం, సిగరెట్టు, గుట్కా, పాన్ వాడకం అండ్ టీలు, కాఫీ మరియు సాఫ్ట్ డ్రింక్స్ తరచుగా తీసుకోవడం, తిన్న తర్వాత నోరు శుభ్రం చేసుకోకపోవడం, ఎక్కువ రంగు ఉన్న ఫుడ్స్ తినడం అంటే కర్రీస్, జ్యూసెస్, మసాలాలు, కేక్స్ ఇలాంటివండి. మన అనారోగ్య శైలి వల్ల కూడా మనకి పసుపుగా మారుతున్నాయి అండి. ఏజ్తో పాటు ఎనామిల్ పల్చబడడం, జెనెటిక్స్ ద్వారా సహజంగానే పసుపు పళ్ళు రంగు ఉండడం, ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్న నీళ్లు తాగడం, లేక విటమిన్ డి, కాల్షియం లోపం వల్ల కూడా రంగు మారుతాయండి. డ్రై మౌత్ అని అంటారండి. అంటే లాలాజలం సహజంగా మన పళ్ళను క్లీన్ చేస్తుంది. కానీ సలైవా అనేది తగ్గితే అప్పుడు కూడా ఇలాగా జరుగుతుంది. మౌత్ వాషర్స్ కూడా ఎక్కువగా వాడడం, ప్రెగ్నెన్సీ లేదా హార్మోన్స్ ప్రాబ్లం వల్ల కూడా వంటి వల్ల కూడా మనకి పళ్ళు అనేది చేంజ్ అవుతాయండి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఈ మార్పునైతే గమనించానండి. మందుల యొక్క దుష్ప్రభావం వల్ల కూడా పసుపు రంగుగా మారుతాయండి. ఇవి రాకుండా చేసుకోవాలంటే మన రోజువారీ అలవాట్లలో కొంచెం మార్పు చేసుకుంటే సరిపోతుందండి. రోజుకు రెండు సార్లు బ్రష్ చేయడం, ఉప్పు నీటిలో పుక్కిలించడం, టీ, కాఫీ, స్మోకింగ్ తగ్గించడం, చక్కెర, గమ్స్, సాఫ్ట్ డ్రింక్స్ తగ్గించడం, తిన్న తర్వాత నోరు పుక్కిలించడం, తరచూ నీళ్లు తాగడం, కూరగాయలు, పండ్లు ఎక్కువగా తినడం, వీటి అన్నిటి వలన మనం పళ్ళు గారపట్టకుండా నియంత్రించవచ్చండి. Prevention is better than cure అని అంటారు కదా. సో ఇవన్నీ పాటిస్తే పసుపు రంగు రాకుండా చేస్తుంది. ఇంట్లో దొరికే వాటితోనే పాతకాలం నాటి చిట్కాలు ఉన్నాయండి. సో వాటిని కూడా మనం పాటిస్తే పళ్ళు గార పట్టకుండా ఉంటాయండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే ఇంట్లో అందరికీ ఉప్పు ఉంటుంది కదండి. సో వేడి నీళ్ళని తీసుకొని ఒక చెంచా ఉప్పుడు వేయండి. అవి బాగా కలిపిన తర్వాత వాటిని రోజు ఉదయాన సాయంత్రం నోట్లో వేసుకొని బాగా పుక్కిలించండి. అందరి ఇళ్లల్లో కొబ్బరి నూనె ఉంటుంది కదండి. సో అది ఉదయాన్నే నోటిలో ఒక చెంచా కొబ్బరి నూనెని వేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు పళ్ళు అన్నీ పుక్కిలించి ఉమ్మేయండి.
మన ఇంటిలో కొబ్బరి నూనె, పసుపు, సాల్ట్ ఉంటాయి కదండి. సో వాటి అన్ మూడింటిని ఉపయోగించుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అండ్ ఒక స్పూన్ కొబ్బరి నూనె, వీటి మూడింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత రోజు రాత్రి పడుకునే ముందు మన బ్రష్ తీసుకొని ఆ పేస్ట్ని మొత్తం పళ్ళకంతా బాగా పట్టించి రుద్దండి. ఇవన్నీ మనం రోజువారీ చేసే చిట్కాలండి.
ఇప్పుడు వారానికి ఒకసారి చేసే రెమెడీస్ ఏంటో చూద్దామండి. అందరి ఇళ్లల్లో బేకింగ్ సోడా ఉంటుంది కదండి. సో బేకింగ్ సోడా తీసుకొని రెండు మూడు చుక్కల నిమ్మరసం వేసి బ్రష్తో నెమ్మదిగా రుద్దండి. కానీ ఇది వారానికి ఒక్కసారి మాత్రమే చేయాలి, లేకపోతే పంటి పైపొర దెబ్బతింటుంది. మన ఇంట్లో కమలాలు ఉంటాయి కదండి. సో ఆ కమలా తొక్కుని తీసుకొని వాటిని మన పళ్ళ మీద రుద్దితే పంటి యొక్క రంగు కూడా మారుతుందండి. ఇది సహజమైన ఎంజైమ్లు కలిగి ఉంటుంది. ఇది వారానికి ఒక రెండు సార్లు చేసుకోవచ్చు. వీటిని అన్నిటినీ సరిగ్గా పాటిస్తే పళ్ళు పిప్పి రాకపోవడం, నోరు దుర్వాసన రాకపోవడం అండ్ పళ్ళు గార పట్టకపోవడం వంటివి నివారించవచ్చు. ఈ ఐదు చిట్కాలను ఇంట్లో పాటించండి. అలా పాటిస్తే ఖచ్చితంగా కొన్ని రోజులకు మీ పళ్ళు గార పట్టడం అనేది తగ్గుతుంది అండ్ పసుపు పచ్చగా రాకుండా నివారించగలుగుతాము.